వంగవీటి మోహన్ రంగా గారిని చూసిన జనం కూడా ఎవరు ఉండరు. ఎందుకంటే రంగా గారి పేరే తప్ప రంగా గారు అనే వ్యక్తిని చూసి చాలా బహు తక్కువ మంది ఉంటారు. పాలకొల్లులో 1985లో మేడికొండ శ్రీనివాస్ చౌదరి అనే వ్యక్తి యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉండగా వంగవీటి మోహన్ రంగా గారిని పాలకొల్లులో ఓపెన్ థియేటర్లో వాలీబాల్ టోర్నమెంట్ తీసుకురావడం జరిగింది. అంటే రంగా గారు మొదటిసారి ఆఖరిసారి కూడా పాలకొల్లు రావడం, అదే రంగా గారు పాలకొల్లు రావడం. కానీ ఇక్కడ పెట్టిన విగ్రహం కూడా చాలా కలగా మనిషి ఉన్నట్టుంది. దయచేసి విగ్రహం పెట్టడమే గొప్ప కాదు. ఏ బాబు, పెట్టడం గొప్ప కాదు, ఆ విగ్రహాన్ని కూడా పరిరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా కమిటీ సభ్యుల మీద ఉంటుంది. ఎందుకంటే రోడ్డు మీద చాలా విగ్రహాలు చూస్తాం, పెడతారు, ఓపెనింగ్ ఘనంగా చేస్తారు, మళ్ళీ ఎవరు పెట్టించేవారు. విగ్రహం పెట్టడం ఎంత ముఖ్యమో దాన్ని పరిరక్షించుకోవడం కూడా కమిటీ సభ్యులకి అంత ముఖ్యం. మరొక విషయం ఏంటంటే రంగా గారు ఒక జాతికో ఒక కులానికో ఒక మతానికో చెందిన వ్యక్తి కాదు. బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా వెలిగి అతి చిన్న వయసులో అతను అమర నిరాహార దీక్ష చేస్తుండగా చచ్చిపోయాడు. కానీ ఆయన చచ్చిపోయిన 40 సంవత్సరాలు అయినా కూడా జనం జీవితంలో ఇంకా సుంచితంగా బతుకున్నాడంటే ఖచ్చితంగా చాలా గొప్ప వ్యక్తి. కాబట్టి దయచేసి రంగా గారి విగ్రహంతో పాటు రంగా గారి ఆశయాలు కూడా మనం ముందుకు తీసుకెళ్ళడానికి మన అందరూ ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇంత గొప్ప ప్రోగ్రాం.